అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. బంధుమిత్రులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. పాత పరిచయాలు పునరుద్ధరించబడి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీరు పాల్గొనే వర్క్షాపుల ద్వారా కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీ వృత్తికి సంబంధించిన విలువైన సమాచారం అందుకుంటారు. మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. విజయాలు సాధించి మంచి పేరు తెచ్చుకుంటారు. కెరీర్ పరంగా గొప్ప పురోగతి కనిపిస్తుంది. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగావకాశాలు లభించవచ్చు. సామాజిక మాధ్యమాలకు అతిగా బానిస కావడం వల్ల మీ విలువైన సమయం వృధా అవుతుంది. వాస్తవ ప్రపంచంతో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. పశుపోషణ రంగంలో లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉండి మంచి ఆదాయాన్ని అందిస్తాయి. స్నేహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. వారితో గడిపే సమయం ఆనందాన్నిస్తుంది. మీ దృఢ సంకల్పంతో అనుకున్న పనులను పూర్తి చేస్తారు. మీ పట్టుదల మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తుంది. నాట్యం పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ కళలకు గుర్తింపు లభిస్తుంది. మీరు ప్రారంభించిన స్టార్టప్లు విజయవంతమవుతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలలో ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తుంది. మత్స్య పరిశ్రమలో ఉన్న వారికి ఈరోజు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. చేపల వేటలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు చదివిన పుస్తకాలపై సమీక్షలు రాయడం ద్వారా ఇతరులను ప్రభావితం చేస్తారు. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. మీ ఇన్నోవేషన్ ఆలోచనలు విజయవంతమవుతాయి. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. మీరు కోచింగ్, శిక్షణ ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వైద్య సేవలు మీకు సకాలంలో అందుతాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. సాంప్రదాయ కార్యక్రమాలను నిర్లక్ష్యం చేస్తారు. పాత ఆచారాలు, విలువలకు తగిన గౌరవం ఇవ్వడంలో విఫలమవుతారు. నాటకాలు, డ్రామాలలో పాల్గొనడం ద్వారా మీ కళాత్మకతను ప్రదర్శిస్తారు. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది.
పరిశ్రమలలో పనిచేసేవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. చట్టపరమైన సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. కోర్టు కేసులలో అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఆధ్యాత్మిక యాత్రకు ప్రణాళికలు వేసుకుంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. కౌన్సెలింగ్ తీసుకునే విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. సరైన సలహాదారు దొరకక ఇబ్బంది పడతారు. అనూహ్య వాతావరణ మార్పుల వలన మీ రోజువారీ పనులకు ఆటంకం కలుగుతుంది. వర్షం లేదా ఇతర ప్రకృతి వైపరీత్యాల వలన నష్టం జరగవచ్చు. భవిష్యత్తుకు సంబంధించిన అన్ని ప్రణాళికలు విజయవంతమవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను ఈ రోజు నిర్ణయించుకుంటారు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోలేక చిన్న విషయాలకే ప్రతిస్పందిస్తారు. మానసిక ఆందోళన ఈ రోజు మీ సాధారణ స్థితిని దెబ్బతీస్తుంది. మీరు దివ్య చింతనలో లీనమవుతారు. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సేవ చేస్తారు. ప్రియమైన వారితో ఆత్మీయంగా గడుపుతారు. మీ బంధాలు మరింత బలపడతాయి. రియల్ ఎస్టేట్ వ్యవహారాలలో మోసపోయే ప్రమాదముంది. పత్రాలు సరిగ్గా పరిశీలించాలి. ఆస్తి అమ్మకాలు లేదా కొనుగోలుకు సంబంధించిన చర్చలు విఫలమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు మందగిస్తాయి. కొత్తగా ఆలోచించే శక్తి తగ్గుతుంది. ఆర్ట్, రైటింగ్ వంటి సృజనాత్మక రంగాలలో కృషి చేసేవారికి ఆశించిన ప్రోత్సాహం లభించదు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లల పట్ల మీ ప్రేమ పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. ముఖ్యమైన సమావేశాలు ఆలస్యం కావడం వలన మీరు అసంతృప్తి చెందుతారు. సమావేశాలలో మీరు ఆశించిన ఫలితాలు రావు. సింహరాశి వారికి ఈ రోజు ఆత్మవిశ్వాసంతో కూడిన నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ సహనాన్ని నిలుపుకుంటే విజయం తప్పక వరిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి గొడవలు తలెత్తే అవకాశముంది. వాటిని సకాలంలో పరిష్కరించుకోకపోతే సమస్యలు పెద్దవవుతాయి. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇల్లు మరింత అందంగా మారుతుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. మీరు కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ప్రయాణాలలో మరింత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నష్టాలు జరిగే అవకాశముంది. బీమా సంబంధిత విషయాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. కొత్త పాలసీలు తీసుకుంటారు. ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు, ప్రశంసమ అందుకుంటారు. పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసలు అందుకుంటాయి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. పర్యటనల సమయంలో అనవసరపు ఆలస్యం, ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణ ఖర్చులు ఊహించిన దానికంటే పెరుగుతాయి. దాంపత్య జీవితం ఆనందమయంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు చాలా మందిని ప్రభావితం చేస్తాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు మంచి పేరు, ప్రఖ్యాతులు పొందుతారు. పుస్తకాలు చదవడానికి ఆసక్తి చూపలేరు. ఏకాగ్రత లేకపోవడం వలన చదివిన విషయాలు గుర్తు ఉండవు. ముఖ్యమైన సమాచారాన్ని మిస్ చేసుకుంటారు. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. నూతన శిక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ పోస్టులకు మంచి స్పందన లభిస్తుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో సవాళ్లు ఎదురవుతాయి. మీ పనిలో తప్పులు దొరలవచ్చు. పని ప్రదేశంలో అధిక ఒత్తిడి కారణంగా అసౌకర్యానికి గురవుతారు. సహోద్యోగుల నుండి సహకారం తక్కువగా లభిస్తుంది. నాటక లేదా డ్రామా ప్రదర్శనల్లో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ప్రదర్శన విజయవంతం కాదు. కళాకారులు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. గతంలో చేసిన చిన్న తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి ఈరోజు మంచి అవకాశం లభిస్తుంది. తప్పుల నుండి గుణపాఠాలు నేర్చుకుని ముందుకు సాగుతారు. జలవనరుల నిర్వహణలో తీవ్రమైన సవాళ్లు ఎదురవుతాయి. నీటి కొరత కారణంగా వ్యవసాయ సమస్యలు పెరుగుతాయి. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మంచి మార్పులు పొందుతారు. మీ జీవితంలో పురోగతి ఉంటుంది. కళలు, సాంస్కృతిక రంగాలలో పనిచేసేవారు నిరాశ చెందుతారు. వారి ప్రయత్నాలకు గుర్తింపు లభించదు. గతంలో మీరు పడిన శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు వస్తుంది. మీరు చేసే ప్రయాణాలు మీకు ఆహ్లాదాన్ని, అనుభవాన్ని అందిస్తాయి. మీకు మంచి అనుభవాలుంటాయి. మీ జీవితంలో శాంతి, సంతోషం వెల్లివిరుస్తాయి. మీకు ఎటువంటి ఆందోళన ఉండదు. దీర్ఘకాలిక ఆర్థిక పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త పొదుపు మార్గాలు అన్వేషిస్తారు. వ్యాయామం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. శరీరం చురుకుగా ఉంటుంది. మీరు జపించే మంత్రం శక్తివంతంగా పనిచేస్తుంది. దైవశక్తి మీతో ఉండి అన్ని ఆటంకాలను దూరం చేస్తుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. సాంకేతిక సమస్యలను సులభంగా పరిష్కరించగలుగుతారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు లేదా ప్రయాణాలలో ప్రమాదాలు ఉండే అవకాశం ఉంది. చేపల వేట వంటి వాటిలో ఆశించినంత ఫలితం ఉండదు. మీరు రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఈరోజు ఆస్వాదిస్తారు. ఆహారం పరంగా కొత్త ప్రయోగాలు చేస్తారు. ఈరోజు మీరు ఆచరించే చిన్నపాటి పరిహారం కూడా పెద్ద ఫలితాలను ఇస్తుంది. దైవాన్ని ప్రార్థించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. కొద్దిమంది వ్యక్తుల పట్ల మీకున్న నమ్మకం సడలుతుంది. ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు. మీరు ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని ఆనందం పొందుతారు. మీ మేధస్సు పెరుగుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. రోజువారీ అలవాట్లలో సానుకూలత కనిపిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు మంచి లాభాలు చేకూరుతాయి. మీ పెట్టుబడులు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్ని ఇస్తాయి. టెక్నాలజీ సంబంధిత పరికరాలు మొరాయించవచ్చు. పనులకు అంతరాయం కలుగుతుంది. కొత్త సాంకేతికతను నేర్చుకోవడంలో వేగం తగ్గుతుంది. మీ సొంత సామర్థ్యంపై నమ్మకం కోల్పోయి ఆత్మన్యూనతా భావంతో ఉంటారు. చిన్నపాటి పనులను కూడా పూర్తి చెయ్యడంలో భయం కలుగుతుంది. సంగీత కళాకారులకు ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. సంగీతం వినడం ద్వారా గొప్ప విశ్రాంతి పొందుతారు. పర్యావరణ పరిరక్షణకు మీరు కృషి చేస్తారు. ప్రకృతితో సహజీవనం చెయ్యడానికి ప్రయత్నిస్తారు.
ప్రేమ సంబంధాలలో మంచి పురోగతి ఉంటుంది. మీ ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.